చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. పరలోకమున మా తండ్రి, భూమి ఆకాశాలు సృష్టించిన మా సృష్టికర్త, ఈ విధముగా ప్రణాళిక ఛానల్ ద్వారా మీ యొక్క వాక్యాన్ని బోధించేటువంటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవా, మీకే వేలాది వందనాలు, లక్షల స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సముద్రము జలముతో ఎలా నిండి ఉన్నదో ఈ భూమి మీ యొక్క వాక్యంతో నిండి ఉండాలి అనేటువంటిది మీ యొక్క ఏర్పాటు అయింది. సర్వలోకానికి సర్వసృష్టికి వాక్యాన్ని ప్రకటించేటువంటి ఏర్పాట్లు మీరు ఈ భూమి మీద చేసి ఉన్నారు. దేవాలయ అనేక మంది అనేక రకాలుగా మీ యొక్క వాక్యాన్ని ప్రచురం చేస్తూ ఉంటుండగా మేము ఈ యొక్క ప్రణాళిక ఛానల్ ద్వారా కూడా మీ వాక్యాన్ని బోధించేటువంటి భాగ్యాన్ని దయచేసిన వందనాలు. మీ చిత్తం చొప్పున తండ్రి, బోధించబడుతున్న వాక్యం అనేక మందికి చేరులాగా సహాయం చేయండి. ఈరోజు మీ గ్రంథమైనటువంటి బైబిల్ మేము నేర్చుకుని చూడగా, ఈరోజు మీ గ్రంథమైనటువంటి బైబిల్ గూర్చి మేము నేర్చుకునబోతూ ఉంటుండగా ఈ యొక్క తరగతిని దీవించి ఆశీర్వదించమని, వించిన వారందరినీ దీవించమని, ఆది నుంచి అంత్యం వరకు మీరే నడిపించి ఘనత మహిమ ప్రభావం పొందుకోమని ప్రార్థన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు బైబిల్ దేవుని గ్రంథం అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఆలోచించేద్దాం. ఈ లోకంలో అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ భూమి మీద గ్రంథాలు రాయబడుతూ ఉన్నాయి. ప్రస్తుతం అనేకమైనటువంటి గ్రంథాలు ఈ భూమి మీద అందుబాటులో ఉన్నాయి. అయితే వీటన్నిటిలోకి కూడా ప్రత్యేకమైనటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. ఎలా ప్రత్యేకమైనటువంటి గ్రంథమో ఈరోజు మీకు నేను వివరిస్తాను. ఈ గ్రంథాలన్నింటిలోని కూడా అన్నిటికంటే కూడా బైబిల్ యొక్క స్థానం, బైబిల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే బైబిల్ దేవుని గ్రంథం. ఈ భూమి మీద ఉన్నటువంటి గ్రంథాలన్నీ కూడా బైబిల్ తప్ప మిగతా గ్రంథాలన్నీ కూడా మానవుల చేత రాయబడినటువంటి గ్రంథాలు. బైబిల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే బైబిల్ దేవుని గ్రంథం. Bible is the book of God. Bible is the book of God's revelation. Bible దేవుని యొక్క బయలుపాటు అయ్యున్నది. అంటే దేవుడు బయలుపరిస్తే రాయబడినటువంటి గ్రంథం అయ్యింది. ఈరోజు ఆ విషయాన్ని గురించి మనం ఆలోచించేద్దాం. అంటే మానవులందరూ కూడా ఈ గ్రంథాన్ని వారు రాశారు, ఈ గ్రంథాన్ని వీరు రాశారు, లేదా ఇంకో గ్రంథాన్ని ఇంకో ఎవరో రాశారు అని చెప్తూ ఉంటారు. నాకు కూడా ఒక సందేహం. చిన్నప్పటి నుంచి కూడా నేను స్కూల్లోనూ కాలేజీలోనూ చదువుకున్నప్పుడు ప్రతి గ్రంథాన్ని ఎవరు రాశారో ఎవరు రాశారో అని కొన్ని గ్రంథాల గురించి చెప్తూ ఉంటారు. అవి మత గ్రంథాలు అయినప్పటికీ, లేదా ఈ యొక్క భౌతిక సంబంధమైన చదువుకు సంబంధించినటువంటి గ్రంథాలైనప్పటికీ ఈ మత గ్రంథాన్ని వీళ్ళు రాశారు, ఈ మత గ్రంథాన్ని వీళ్ళు రాశారు అని ఈ భూమి మీద చాలా మత గ్రంథాలు ఉన్నాయి. ఆ మత గ్రంథాలని ఈయన రాశారు, ఆయన రాశారు అని చెప్తారు. అయితే అప్పుడు నాకు సందేహం రాలేదు, కానీ పెరిగి పెద్ద అయిన తర్వాత నాకు అనిపించింది, ఈ మత గ్రంథాలన్నీ కూడా మతపరమైనటువంటి గ్రంథాలు లేదా భౌతికపరమైన గ్రంథాలన్నీ కూడా మీరు రాశారు, మీరు రాశారు, మీరు రాశారు అని చెప్పారు. కానీ బైబిల్ ఎవరు రాశారు అనేటువంటిది నాకు చిన్నప్పటి నుంచి చెప్పలేదు ఎవరు. అసలు బైబిల్ రాశారు అనేటువంటి ఆ పాయింట్ని మినహాయించేశారు, అవాయిడ్ చేసేసారు. అయితే పెద్ద అయిన తర్వాత వాక్యం నేర్చుకున్న తర్వాత నాకు తెలిసింది ఏమిటంటే బైబిల్ దేవుని గ్రంథం, బైబిల్ దేవుడు రాసినటువంటి గ్రంథం, బైబిల్ దేవుడు బయలుపరిచినటువంటి గ్రంథం. ఈ భూమి మీద ఏకైక గ్రంథం, దేవుడు రాసినటువంటి ఏకైక గ్రంథం, దేవుడు బయలుపరిచినటువంటి ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం. కాబట్టి ఈరోజు బైబిల్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఆలోచించేద్దాం. బైబిల్కి సంబంధించి మనం ఆలోచన చేసినట్లయితే అసలు బైబిల్ అనేటువంటి ఆ పదాన్ని గురించి మనం మొట్టమొదటిగా మనం ఆలోచించేద్దాం. బైబిల్ అనేటువంటి పదం బెబ్లాస్ లేదా బైబ్లోస్ అనేటువంటి గ్రీకు మరియు లాటిన్ భాషల్లోంచి అది బైబిల్ అనేటువంటి మాట భాషాంతరీకరణ చేయబడింది. అంటే ఒక భాషలో ఉన్నటువంటి పదాన్ని ఇంకో భాషలోనికి మార్చడం జరిగింది. అంటే బైబిలు అంటే అర్థం ఏమిటంటే అండి, గ్రంథము అని అర్థం అంతే. బైబిలు అంటే అర్థం గ్రంథము. బైబిల్లో గ్రంథం అనేటువంటి పేరు ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ బిబ్లాస్ అనేటువంటి పదం ఉంటుంది. అలాగూ బైబిల్కి గ్రంథం అనేటువంటి పేరు వచ్చింది. ఈ భూమి మీద గ్రంథం అని పిలువబడుతున్నటువంటి ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం. జాగ్రత్త గమనించండి, గ్రంథము అని పిలువబడుతున్నటువంటి ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం. బైబిల్ సంబంధించి మనం ఇంకా ఆలోచన చేసినట్లయితే బైబిల్కి మరో పేరు ఉంది, ఏమిటంటే దేవుని యొక్క వాక్యం. బైబిల్లో ఈ మాట చాలా చోట్ల ఉంటుందండి. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏమిటంటే, దేవుని యొక్క వాక్యము సెలవిచ్చేది ఏమిటంటే, దేవుని యొక్క వాక్యంలో ఎలా రాయబడింది అని చాలా చోట్ల చాలా వచనాల్లో మాట ఉంటుంది. కాబట్టి బైబిల్కి ఉన్నటువంటి మరొక పేరు ఏమిటంటే దేవుని వాక్యం, దేవుని యొక్క గ్రంథం, దేవుని యొక్క వాక్యం. అంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట కూడా దేవుని యొక్క వాక్యమే. కాబట్టి బైబిల్ సంబంధించినటువంటి ఈ అర్థాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. ఈ బైబిల్ సంబంధించి మనం ఇంకా ఆలోచన చేసినట్లయితే బైబిల్ దేవుని గ్రంథం. బైబిల్ దేవుని గ్రంథం అంటే దేవుడు రాసినటువంటి గ్రంథం. ఈ భూమి మీద దేవుడు రాసినటువంటి గ్రంథం. ఇంతకుముందే మనం చాలా పాఠాలు మనం ఆలోచన చేస్తున్నాం. దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు భూమి మీద రాసినటువంటి గ్రంథం ఉంటుంది, అదేమిటంటే బైబిల్ గ్రంథం.
దేవుడు బైబిల్ గ్రంథాన్ని భూమి మీద రాయించాడు. బైబిల్ దేవుని గ్రంథం అని నేనన్నా కాదు, మీరన్నా కాదు, ఎవరు అన్నా కాదు, బైబిల్ దేవుని గ్రంథం అని బైబిల్ తనకు తానే తెలియజేసుకుంటా ఉంది. రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలోను, రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలోను ఏమి తెలియజేస్తా ఉందంటే, బైబిల్ దేవుని గ్రంథము అని బైబిలే తనకు తాను తెలియజేసుకుంటా ఉంది. అది మాత్రమే కాదు, బైబిల్ చదివేటప్పుడు బైబిల్ యొక్క రచనా శైలిని మనం చూసినట్లయితే దేవుడు ఇలా సెలవిచ్చుతున్నాడు, దేవుడు ఇలా మాట్లాడాడు, దేవుని యొక్క వాక్యం ఇలాగా సెలవిచ్చాడు అని చాలా చోట్ల ఉంటుందండి. దేవుడి ఆజ్ఞల్ని వివరించి చెప్పాను, దేవుడు తన ప్రవక్తను పంపించి ప్రవక్త ద్వారా ఎలా మాట్లాడాడు అంటే బైబిల్ చదువుతున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే అండి, దేవుడు మాట్లాడుతున్నట్టుగానే మనకి ఆ యొక్క రచనా శైలి కనపడుతుంది. దేవుడు ఇలా మీతో మాట్లాడమన్నాడు, దేవుడు ఇలా చెప్పమన్నాడు. కాబట్టి ఇవన్నీ వచనాలను బట్టి, ఈ మాటలన్నిటి బట్టి, ఈ అవగాహనని బట్టి మనం చూసినట్లయితే బైబిల్ దేవుని గ్రంథం, దేవుడు రాయించిన గ్రంథం, దేవుడు సెలవించిన గ్రంథం, దేవుడు సెలవిస్తే రాయబడినటువంటి గ్రంథం. బైబిల్ అంత గొప్ప గ్రంథం. అంటే బైబిల్ దేవుని గ్రంథం అని మీరు నేను అనడం కాదు, బైబిలే తెలియజేస్తా ఉంది. అయితే బైబిల్ దేవుని గ్రంథానికి సంబంధించి అనేక వచనాలు ఉన్నాయి. అయితే బైబిల్ దేవుని గ్రంథం అనడానికి సంబంధించినటువంటి కొన్ని వచనాలు మనం ఆలోచన చేద్దాం. ఉదాహరణకి రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూద్దాం. తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే అక్కడ బైబిల్ దేవుని గ్రంథం అనడానికి సంబంధించినటువంటి విషయాన్ని అక్కడ ఏం తెలియజేస్తూ ఉన్నాడంటే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యములకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది అని తెలియజేస్తున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యం ఎలా రాయబడింది అన్నదానికి సంబంధించి అక్కడ చెప్పినటువంటి మాట ఏంటంటే, దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము అని అన్నాడు. అంటే దేవుని యొక్క వాక్యం ఎలా కలిగిందో చెప్తున్నాడు, ప్రతి లేఖనము ఎలా కలిగిందో చెప్తున్నాడు, దైవావేశం వల్ల కలిగిన అంటున్నాడు. దైవావేశం వల్ల కలిగిన. కొన్ని ఇంగ్లీషు వెర్షన్స్లో మనం చూసినట్లయితే అక్కడ గాడ్ బ్రీత్డ్ అనేటువంటి పదాలు ఉంటాయి. అంటే దైవావేశం వల్ల దేవుని యొక్క గ్రంథము రాయబడింది. జాగ్రత్తగా గమనించండి, దేవుని యొక్క ఆవేశం వల్ల, దేవుని యొక్క ఊపిరి వల్ల, గాడ్ బ్రీత్డ్, దేవుని యొక్క ఊపిరి వల్ల, బ్రీత్ వల్ల రాయబడింది. అంటే దైవావేశం వల్ల రాయబడింది. అంటే దేవుడు ఆవేశించి కొందరు ఆవేశించి బైబిల్ గ్రంథాన్ని రాయించినట్టుగా మనం అక్కడ చూడగలం. బైబిల్ గ్రంథం ఎలా రాయబడిందో ఓ చక్కటి వచనాన్ని చూస్తున్నాం. అది మాత్రమే కాదు, రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ చెప్తా ఉన్నాడు, బైబిల్ గ్రంథము ఒకరి యొక్క ఊహ కాదు అని తెలియజేస్తున్నాడు. అంటే సాధారణంగా ఏదైనా నవల్స్ కానీ, కథలు కానీ, స్టోరీలు కానీ ఏమైనా సరే ఏమిటంటే అండి, అవి ఒక మానవుని యొక్క ఊహ. మానవుడు ఊహించి ఆ కథలు, నవల్స్, స్టోరీస్ రాస్తూ ఉంటారు. అయితే బైబిల్ అనేటువంటిది మానవుని యొక్క ఊహ కాదు, ఊహించి రాసింది కాదు అని మొట్టమొదటిగా తెలియజేస్తున్నాడు. చదువుతాను చూడండి, 2వ పేతురు పత్రిక 1:20. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. అంటే బైబిల్ గురించి మొట్టమొదటిగా మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, దేవుని యొక్క వాక్యము మానవుని యొక్క ఊహ కాదు, మనిషి ఊహించి రాసింది కాదు. అదేవిధంగా ఇంకేం తెలియజేస్తున్నాడంటే 21వ వచనంలో, ఏలయనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు. అంటే మనుషుని యొక్క ఇచ్చ, మనుషుని యొక్క కోరిక కాదు, కోరిక వల్ల కూడా బైబిల్ గ్రంథం రాయబడలేదు. మరి ఎలా రాయబడింది, ఎలా రాయబడిందో తెలియజేస్తున్నాడు. మనుషులు పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికిరి అంటున్నాడు. మనుషులు పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికిరి. అక్కడ ఉన్నటువంటి మనం గ్రహించవలసినటువంటి మాట ఏమిటంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన బైబిల్ గ్రంథము రాయబడిను. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే కొన్ని వెర్షన్స్లో చెప్పిన మాట ఏంటంటే, by the inspiration of Holy Spirit, అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన. కాబట్టి ఈ రెండు వచనాన్ని మనం చూసినట్లయితే, ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఈ రెండు వచనాలు చూసినట్లయితే, బైబిల్ దేవుని గ్రంథం, దేవుడు రాయించాడు. ఈ రెండు వచనాలే కాదండి, అనేక వచనాలు బైబిల్ దేవుని గ్రంథం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాయి. అదే మాత్రమే కాకుండా మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనం చూసినట్లయితే దేవుడు మాట్లాడుతున్నట్టుగానే మనకు కనపడుతున్నది. ఒక ఉదాహరణ ఏమిటంటే, దేవుడి ఆజ్ఞని వివరించి చెప్పాను అని అన్నాడు. నిర్గమకాండం 20:1 వచనంలో మనం చూసినట్లయితే దేవుడి ఆజ్ఞని వివరించి చెప్పాను అంటే రాసింది మోషే కానీ, అంటే ధర్మశాస్త్రాన్ని లేదా ఆజ్ఞలను రాసినది మోషే కానీ వాస్తవానికి అవి చెప్పింది ఎవరంటే అండి దేవుడు. ఈ ఆజ్ఞని దేవుడు వివరించి చెప్తే మోషే ధర్మశాస్త్రాన్ని రాశాడు లేదా పదాజ్ఞలు రాశాడు. ఇలా మనము అనేక వచనాలు మనం గమనించగలం. కాబట్టి మొట్టమొదటి మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథకర్త దేవుడు, బైబిల్ గ్రంథాన్ని రాసింది దేవుడు. దేవుడు ఉన్నాడు, దేవుడికి ఒక గ్రంథం ఉంది, ఈ భూమి మీద దేవుడు రాయించిన గ్రంథం ఉంది, అది దేవుని యొక్క గ్రంథం. ఇప్పుడు బైబిల్ గ్రంథము దేవుని గ్రంథం కదా, అయితే ఎలా రాయబడిందో చూద్దాం చూడండి.
ఇంతవరకు కూడా బైబిల్ దేవుని గ్రంథం అనేటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తున్నాం. అయితే ఎలా రాయబడింది? ఈ భూమి మీద ఎలా రాయబడింది? ఎలా రాయబడింది అన్నానికి సంబంధించి కూడా ఈ రెండు వచనాలు, చదవబడినటువంటి ఈ రెండు వచనాలు మనకి ఎంతో సమాచారాన్ని అందిస్తున్నాయి. అక్కడ చెప్పినటువంటి మాట ఏంటంటే, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అని అన్నాడు. రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అంటే దేవుడు కొందరిలో ఆవేశించి కొందరిలో ప్రవేశించి, సాధారణంగా ఆవేశించేటువంటి పదాన్ని మనం సహజంగా వాడుతూ ఉంటాం. దేవుడు ఆవేశించి అంటే దేవుడు ఆ వ్యక్తిలో ప్రవేశించి ఆ వ్యక్తి చేత ఈ యొక్క గ్రంథాన్ని దేవుడు రాయించున్నాడు. అది మాత్రమే కాదు, రెండో తిమోతి పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో చూసినట్లయితే, మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి అని అన్నాడు. అంటే బైబిల్ రాసింది మానవులే, కానీ రాయించింది మాత్రం దేవుడు. ఆ మానవులు ఎలా రాశారు? పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై, పరిశుద్ధాత్మ వల్ల ఇన్స్పైర్ అయ్యి ప్రేరేపించబడి బైబిల్ గ్రంథాన్ని రాశారు. అంటే రాసింది దేవుడే, కానీ మానవులు ఒక పెన్నలాగా వాడబడ్డారు. ఉదాహరణ మనం చూసినట్లయితే ఏదైనా రాయాలని మనం అనుకుంటాం. రాయాలని అనుకున్నప్పుడు మనం పెన్న తీసుకుని రాస్తామండి. అంటే రాసింది పెన్న కాదండి, రాయడానికి అక్షరాలుగా రాయడానికి పెన్న ఉపయోగపడింది. అలాగే దేవుడు గ్రంథకర్త, కానీ దేవుడు కొంతమంది మానవులను ఎంపిక చేసుకుని ఈ బైబిల్ గ్రంథాన్ని రాయించి ఉన్నాడు. అందుకే నాకు చెప్పండి మాట ఏంటంటే అండి, మనుషులు పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడిన వారై అని అన్నాడు. అంటే రాసింది మానవుడు, ప్రేరేపించింది పరిశుద్ధాత్ముడు, మూలం అంటే దేవుడు. ఆ మాట గమనించండి, ఆ వాక్యాన్ని గమనించండి. ఏమిటంటే మనుషులు పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా రాశారు పలికిరి అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇంతవరకు మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, బైబిల్ దేవుని గ్రంథం మనం ఆలోచన చేస్తున్నాం, దేవుని గ్రంథమే ఎలా రాయబడిందో మనం ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా మానవులు ఈ గ్రంథాన్ని ఎలా రాసి ఉన్నారో మనం ఇంతవరకు కూడా మనం ఆలోచన చేస్తున్నాం. అయితే బైబిల్ గ్రంథాన్ని మానవులు పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపించబడిన వారే మానవ రాశారని చూస్తున్నాం కదా. ఇంకా మనం లోతుగా విషయాన్ని మనం ఆలోచించేద్దాం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ గ్రంథాన్ని రాశారు మనం ఆలోచన చేసినట్లయితే, బైబిల్ గ్రంథాన్ని మొట్టమొదటిగా ఆది కాండాన్ని, ఆ బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పుస్తకమైనటువంటి ఆది కాండాన్ని మోషే రాసి ఉన్నాడు. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో మొట్టమొదటి గ్రంథాన్ని క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో మొట్టమొదటి గ్రంథాన్ని మోషే రాసి ఉన్నాడు. అదేవిధంగా చివరి గ్రంథం ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథాన్ని యోహాను రాసి ఉన్నాడు. క్రీస్తు శకం 100వ సంవత్సరంలో రాసి ఉన్నాడు. అంటే బైబిల్ గ్రంథం ఎంత గొప్పదంటేనండి, బైబిల్ గ్రంథము క్రీస్తు పూర్వం 1500 సంవత్సరం నుంచి క్రీస్తు శకం 100వ సంవత్సరం వరకు, అనగా 1600 సంవత్సరాలు ఈ గ్రంథం రాయబడింది. బైబిల్ గ్రంథం ఎంత గొప్పదంటే 1600 సంవత్సరాలు క్రీస్తు పూర్వం 1500 నుంచి క్రీస్తు శకం 100వ సంవత్సరం వరకు బైబిల్ గ్రంథం రాయబడింది. అంటే ఏ గ్రంథమైనా సరే ఒక మానవుడు తన జీవితకాలంలో రాశాడు. కానీ బైబిల్ గొప్పతనం ఏంటంటే బైబిల్ని క్రీస్తు పూర్వం 1500 నుంచి క్రీస్తు శకం 100వ సంవత్సరం వరకు, అనగా 1600 సంవత్సరాలు. అది మాత్రమే కాదు, బైబిల్ గ్రంథాన్ని 40 మంది గ్రంథకర్తలు రాసి ఉన్నారు. పాత నిబంధనని 32 మంది, కొత్త నిబంధనని 8 మంది గ్రంథకర్తలు. చూడండి, ఈ 1600 సంవత్సరాల కాలంలో 40 మంది గ్రంథకర్తలు ఈ బైబిల్ గ్రంథాన్ని రాసి ఉన్నారు. అదే విధముగా బైబిల్ గ్రంథం మోషే క్రీస్తు పూర్వం 1500 నుంచి రాసినప్పటికీ మోషే ఆది కాండం 1 అధ్యాయం 1 వచనం చూసినట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు అని ఆది నుంచి రాయించుకుని వచ్చి ఉన్నాడు. ఆది నుంచి రాసుకుంటూ వచ్చి ఉన్నాడు. అంటే మోషేకి సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఏమిటండి? ఏదండి? సృష్టి జరగడం అనేటువంటిది. ఇప్పుడు మోషే క్రీస్తు పూర్వం 1500లోనే ఉన్నాడు కదా, అయితే ఆది నుంచి సృష్టి కాడి నుంచి ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు అనేటువంటి మాటలు ఆయన ఎలా రాసుకుంటూ వచ్చాడు? అక్కడి నుంచి జరిగిన సంగతులన్నీ కూడా ఎలా రాసుకుంటూ వచ్చాడు? మోషేకి తెలియదు కదా. అంటే మోషేకి దేవుడు బయలుపరిచాడు. ఆయన పరిశుద్ధాత్మలో ప్రేరేపించబడిన వారై సృష్టి కాలం నుంచి, సృష్టి దగ్గర నుంచి కూడా ఈ విషయాలన్నీ కూడా రాసుకుంటూ వచ్చి ఉన్నాడు. అదేవిధంగా బైబిల్లో అనేక మంది గ్రంథకర్తలు మనం చూసినట్లయితే బైబిల్ని వారందరూ కూడా బైబిల్ రాసి ఉన్నారు. సుమారు 40 మంది గ్రంథకర్తలు బైబిల్ రాసి ఉన్నారు. ఎందుకంటే చెప్పినట్టుగానే బైబిల్ని సుమారు 40 మంది గ్రంథకర్తలు రాసి ఉన్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే చివరి గ్రంథం ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే జరగబోయేటువంటి సంగతులను గురించి, జరగబోయేటువంటి యేసుక్రీస్తు రాకడను గురించి, జరగబోయేటువంటి యేసుక్రీస్తు వారి రాకడలో తీర్పుల గురించి, అదేవిధంగా పరలోకాన్ని గురించి, ఈ సంగతులన్నీ కూడా యోహాను రాసి ఉన్నాడు ప్రకటన గ్రంథంలో. ఇవన్నీ కూడా ఎలా తెలుసు? భవిష్యత్తులో జరిగే సంగతులు ఎలా యోహానుకు తెలుసు అంటే దేవుడు బయలుపరిచాడు, పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాడు. కాబట్టి బైబిల్ అంతా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు పూర్వం 1500 నుంచి క్రీస్తు శకం 100వ సంవత్సరం వరకు మాత్రమే రాయబడిందని ఆలోచన చేస్తున్నాం. అయితే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాశాడు అంటే సృష్టి మొదలు నుంచి సృష్టి అంతం వరకు రాశాడు.
సృష్టి మొదలు నుంచి సృష్టి అంతవరకు మాత్రమే కాదు, బైబిల్లో ఇంకా లోతైన సంగతులు మనం ఆలోచన చేసినట్లయితే సృష్టికి ముందు ఉన్నటువంటి సంగతులను గురించి, సృష్టి అంతమైపోయిన తర్వాత ఉన్నటువంటి సంగతుల వరకు కూడా బైబిల్లో ఉన్నాయి. అంటే బైబిల్లో సంగతుల గురించి ఆలోచన చేయండి. సృష్టికి ముందున్న సంగతుల గురించి, అనగా నిత్యత్వంలో ఉన్నటువంటి సంగతుల గురించి, సృష్టి అంతమైపోయిన తర్వాత సంగతుల గురించి, అంటే నిత్యత్వంలో జరగబోయేటువంటి భవిష్యత్తులో నిత్యత్వంలో జరగబోయే సంగతులను గురించి, అనగా బైబిల్లో ఉన్నటువంటి సంగతులు సృష్టి మొదలుకొని సృష్టి అంతం వరకు మాత్రమే కాదు, నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు ఉన్నటువంటి సంగతులు బైబిల్లో రాయబడ్డాయి. ఇవన్నీ ఎలా రాయబడ్డాయి? పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన మానవులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికేది అనేటువంటి విషయాన్ని మనం ఈ వచనాలన్నిటి బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాలన్నిటి బట్టి కూడా మనం గ్రహించవచ్చు. ఇంకా మనం లోతుగా మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథాన్ని 40 మంది గ్రంథకర్తలు రాసి ఉన్నారు. 40 మంది పాత నిబంధనలు 32 మంది, కొత్త నిబంధనలు 8 మంది రాసి ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఈ 40 మంది గ్రంథకర్తలు 66 పుస్తకాలు రాసి ఉన్నారు. పాత నిబంధనలు 39 పుస్తకాలు, కొత్త నిబంధనలో 27 పుస్తకాలు, 27 గ్రంథాలు, 39 గ్రంథములు, అదేవిధంగా 27 గ్రంథాలు. పాత నిబంధనలో బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి, 66 గ్రంథాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథం, బైబిల్ ఒక ఏకైక గ్రంథం. అయితే బైబిల్లో కూడా మనం ఆలోచన చేసినట్లయితే 66 గ్రంథాలు ఉన్నాయి. అందుకని బైబిల్ గురించి మాట్లాడుతూ ఒక ఆయన ఏమన్నారంటే అండి, బైబిల్ ఒక మినీ లైబ్రరీ, అంటే 66 పుస్తకాలు ఉన్నటువంటి ఒక లైబ్రరీ ఏమిటంటే అండి బైబిల్ గ్రంథం. కాబట్టి మనం ఇంకా లోతుగా మనం ఆలోచన చేద్దాం, కొన్ని సంగతులు బైబిల్ గురించి మనం ఆలోచన చేద్దాం. 40 మంది గ్రంథకర్తలు రాస్తున్నారు. ఈ 1600 సంవత్సరాల్లో 40 మంది గ్రంథకర్తలు, అంటే 40 మంది గ్రంథకర్తలు ఒకే కాలంలో లేరు, ఒకే యుగంలో లేరు, ఒకే ప్రాంతంలో లేరు, ఒకే దేశంలో లేరు, ఒకే ఖండంలో లేరు. 1600 సంవత్సరాల ఈ నిడివి కలిగినటువంటి కాలంలో ఈ 40 మంది గ్రంథకర్తలు జీవించున్నారు. ఈ గ్రంథకర్తల్లో ఎక్కువ మందికి, అనేక మందికి ఒకరితో ఒకరికి పరిచయం లేదు. అయినప్పటికీ కూడా ఒకే విషయాన్ని రాస్తున్నారు. జాగ్రత్తగా గమనించండి, 1600 సంవత్సరాలు, 40 మంది గ్రంథకర్తలు, 66 పుస్తకాలు రాసినప్పటికీ ఒకే విషయం రాశారు. అది ఎలా సాధ్యం? 66 పుస్తకాలు మాత్రమే కాదు, మనం ఇంకా లోతుగా ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథము 3 భాషల్లో రాయబడింది. హెబ్రీ, గ్రీకు, అరామిక్ భాషల్లో రాయబడింది. పాత నిబంధన హీబ్రూ భాషలో రాయబడింది. అదేవిధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి కొన్ని గ్రంథాలు లేదా ఒకటి లేదా రెండు గ్రంథాలు అరామిక్ భాషలో, కొన్ని భాగము అరామిక్ భాషలో రాయబడ్డాయి. కొత్త నిబంధన అంతా కూడా మనం ఆలోచన చేసినట్లయితే 27 పుస్తకాలు గ్రీక్ భాషలో రాయబడ్డాయి. అంటే బైబిల్ గ్రంథం 1600 సంవత్సరాలు, 40 మంది గ్రంథకర్తలు, 66 పుస్తకాలు 3 భాషల్లో రాయబడ్డాయి. అది మాత్రమే కాదు, బైబిల్ గ్రంథాన్ని ఈ 66 పుస్తకాలు 3 ఖండాలలో ఉండి రాసి ఉన్నారు.
మూడు ఖండములలో, ఉదాహరణకి మొదటి 5 పుస్తకాలు మనం చూసినట్లయితే ఆఫ్రికా ఎడారిలో రాసి ఉన్నారు. అదేవిధంగా పాత నిబంధనటువంటి తర్వాత రాయబడిన పుస్తకాలు మనం ఆలోచన చేసినట్లయితే ఆ గ్రంథాలన్నీ కూడా కొన్ని కనాను దేశంలో రాయబడ్డాయి, కొన్ని బబులోను రాయబడ్డాయి. అదేవిధంగా కొత్త నిబంధనల గ్రంథాల గురించి ఆలోచన చేసినట్లయితే కొత్త నిబంధనలోని పుస్తకాలు ఆసియా ఖండంలో రాయబడ్డాయి, కొన్ని పుస్తకాలు ఐరోపా ఖండంలో రాయబడ్డాయి. కాబట్టి ఈ మాటలు బట్టి మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథము 3 ఖండాల్లో రాయబడింది. 3 ఖండాల్లో మాత్రమే కాదు, అనేక ప్రాంతాలలో అనేక దేశాల్లో ఉండి మానవులు పరిశుద్ధాత్మలు ప్రేరేపించబడిన వారే దేవుని మూలంగా పలికారు. అయితే వాస్తవానికి బైబిల్ గ్రంథము 1600 సంవత్సరాలు రాయబడ్డప్పటికీ, 40 మంది గ్రంథకర్తలు రాసినప్పటికీ, 66 పుస్తకాలు రాసినప్పటికీ, 3 భాషల్లో రాసినప్పటికీ, 3 ఖండాల్లో ఉండి రాసినప్పటికీ, అనేక ప్రదేశాల్లో అనేక చోట్ల ఉండి రాసినప్పటికీ, ఒక్కొక్క గ్రంథకర్తకి మరో గ్రంథకర్తకి పరిచయం లేనప్పటికీ బైబిల్లో ఉన్న విషయం మాత్రం ఒకటే. ఎలా సాధ్యం అది? ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అది? ఎలా సాధ్యం అంటే రాసింది వీరు ఇన్ని సంవత్సరాల్లో రాశారు, ఇన్ని భాషల్లో రాశారు, అయినప్పటికీ రాయించింది ఒకటే. ఎవరంటే ఏంటి? ఆయన దేవుడు. అందువల్ల బైబిల్లో వ్యత్యాసాలు ఉండవు, అందువల్ల బైబిల్లో భేదాలు ఉండవు. బైబిల్ దేవుని గ్రంథం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతవరకు మనము బైబిల్ ఎలాగో దేవుని గ్రంథమైనదో మనం చూశాం. కాబట్టి బైబిల్ దేవుడు రాసి ఉన్నాడు, దేవుడు రాశాడు కాబట్టి బైబిల్ ఒక సంపూర్ణమైన గ్రంథమైనది. రెండో తిమోతి పత్రిక 3:16 చెప్పిన మాట ఏమిటంటే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు అన్నాడు. అంటే పూర్ణముగా అంటే బైబిల్ గ్రంథము ఒక సంపూర్ణమైనటువంటి గ్రంథం. ఈ సంపూర్ణమైన గ్రంథం అని ఎందుకు అక్కడ తెలియజేస్తున్నాడంటే అండి, బైబిల్ గ్రంథము అనగనగా ఒక దేశం ఉంది, అనగనగా ఒక రాజు ఉన్నాడు అని ప్రారంభమవదు. ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఆదియందు దేవుడు భూమి ఆకాశాలు సృష్టించాడు అనేటువంటి వచనానికి ప్రారంభమవుతుంది. ఎక్కడ ముగుస్తుంది? ఈ సృష్టి అంతమైపోయింది అనేటువంటి విషయంతో బైబిల్ గ్రంథం ముగుస్తుంది. కాబట్టి బైబిల్ ఒక సంపూర్ణమైన గ్రంథం. అదేవిధంగా మానవుడు పుడుతున్నాడు, మానవుడు జీవిస్తున్నాడు, మానవుడు బ్రతుకుతున్నాడు, రేపు మానవుడు చనిపోతాడు, చనిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ విషయాలన్నీ కూడా ఉన్నాయి. అందుకనే బైబిల్ దేవుని గ్రంథం, బైబిల్ ఒక సంపూర్ణమైనటువంటి గ్రంథం, బైబిల్ శాశ్వతమైనది. భూమి ఆకాశాలు గతించిపోయినా బైబిల్ గ్రంథం గతించదు. ఎందువల్లంటే అది దేవుడు రాయించినటువంటి గ్రంథం. అదే అది మాత్రమే కాదు, బైబిల్ దోషరహితమైనటువంటిది. ఎందువల్లంటే అండి, బైబిల్లో దోషాలు ఉండవు, బైబిల్లో తప్పులు ఉండవు, బైబిల్ దోషరహితమైనటువంటిది. అంటే కొంతమంది బైబిల్ యొక్క అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లోపం వల్ల, అర్థం చేసుకోవడంలో లోపం వల్ల కొంతమంది ఇది ఇందులో లోపాలు ఉన్నాయి అని అంటూ ఉన్నారు. బైబిల్ దోషరహితమైనటువంటిది. ఎందువల్ల? బైబిల్ దేవుని గ్రంథం కాబట్టి. అదేవిధంగా బైబిల్ అధికారము కలిగినటువంటిది. బైబిల్ మానవులకు ఏదైనా విషయం చెప్పింది అనుకోండి, ఏదైనా విషయాన్ని తెలియజేశాడు అనుకోండి దేవుడు, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుని యొక్క వాక్యం నిరర్థకము కానేరదు. ఎందువల్లంటే అండి, బైబిల్ దేవుని గ్రంథం. ఈ భూమి ఆకాశాన్ని గతించిపోయినా సరే దేవుని యొక్క వాక్యము శాశ్వతంగా నిలుస్తుంది. ఎందువల్లంటే బైబిల్ దేవుని గ్రంథం కాబట్టి బైబిల్ని ఒక దేవుని గ్రంథంగా మనము గ్రహించి, దేవుడు మన బైబిల్ గ్రంథం ద్వారా మానవులతో మాట్లాడుతూ ఉన్నాడని గ్రహించి, దేవుడు మాట్లాడుతున్నటువంటి మానవులతో మాట్లాడుతున్నటువంటి విషయాలు మనం గ్రహిద్దాం, బైబిల్ చదువుదాం. అందరికీ వందనాలు. ప్రార్థన. అత్యంత కృపా కనికరముల దేవా నాయన పరమ తండ్రి, ఎంతవరకు మీ యొక్క గ్రంథానికి వచ్చినటువంటి సంగతులు మేము నేర్చుకుని ఉన్నాం. దేవా, మీరు రాసి మానవులకు ఇచ్చినటువంటి గ్రంథమైనటువంటి బైబిల్ని మేమందరం కూడా మీరు మా కొరకు, మానవుల కొరకు వ్రాయించి మాకు ఉంచినటువంటి గ్రంథం అని మేమందరం కూడా గ్రహించుకునే భాగ్యాన్ని దయచేయండి. బైబిల్ గ్రంథం ఎంత గొప్పదో, ఎంత శ్రేష్టమైనదో, ఎంత ఉన్నతమైనదో మేము గ్రహించున్నాం. ఈ భూమి మీద ఉన్నటువంటి మానవుల, ఈ భూమి మీద ఉన్నటువంటి గ్రంథాలన్నిటికంటే ఎలాగూ బైబిల్ గ్రంథము ఎంత గొప్పదో మేము నేర్చుకుని ఉన్నాం. దేవాలైనా ఆ విశ్వాసం మాకు దయచేయండి. బైబిల్లో ఉన్నటువంటి సంగతులు గ్రహించడానికి మా నేత్రములు తెరవండి. బైబిల్లో ఉన్నటువంటి సంగతులు గ్రహించి మేము అనుసరించి మా జీవితాన్ని మేము పరిశుద్ధంగా జీవించి మీ యొక్క సంకల్ప ప్రకారం నడుచుకోవడానికి బైబిల్లో ఉన్న సంగతులను మాకు బయలుపరచమని, బైబిల్ని మీ గ్రంథముగా నమ్మే విశ్వాసం మాకు దయచేయమని, ఇంతవరకు నేర్చుకున్న సంగతుల్ని గ్రహించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేసిన నడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.